ఐదేళ్లలో రైతుల గురించి పట్టించుకోకుండా జగన్ గాల్లో తిరిగి ఇప్పుడు ఉనికి కోసం పర్యటనలు చేస్తున్నారంటూ మంత్రి సవిత అన్నారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నా జనంతో తిరగడమేంటని ప్రశ్నించారు ఆమె. సాంప్రదాయ వ్యవసాయానికి ఆధునికత జోడిస్తూ లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఎమ్మెల్యేలు పరిటాల సునీత, కాల్వ శ్రీనివాసులు తెలిపారు. ఇక రైతుల సమస్యల మీద త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలుస్తామని రాప్తాడు సమీపంలో రైతుబడి అగ్రి ఎక్స్పో కార్యక్రమంలో తెలిపారు ఎమ్మెల్యేలు.
అమ్మ చిన్ని సైడ్ అమ్మా, అమ్మ చిన్ని. ఓకే, లే, నేనే పోయేకి రెడీ, వీళ్ళే రాలేదు.
కొంచెమన్నా కామన్ సెన్స్ లేకుండా పనిచేస్తారు.
ఉన్నాను ఉన్నాను మేడం, ఉన్నాను.
ఇదే ప్లేస్లోనే జాకీ పరిశ్రమ కూడా ఏర్పాటు చేయాల్సిన ప్లేస్లో ఈరోజు అగ్రిషో రైతుబడి పెట్టిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ కళ ఎప్పుడు అట్లే కంటిన్యూగా కూడా కావాలని ప్రత్యేకంగా దేవుని కూడా మేము కోరుకుంటున్నాం. ఈరోజు రైతుబడి అగ్రిషో కూడా చాలామంది వేలాది మంది రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. దాదాపు మూడు వందల కంపెనీలు కూడా ఇక్కడికి అటెండ్ అయినారు. మూడు వందల కంపెనీలు ఏడు వందల పరికరాలతో ఇక్కడ ఏర్పాట్లు కూడా చేశారు. ప్రతి ఒక్క రైతన్న కూడా వచ్చి సందర్శించి ఏ రైతుకి ఏం చేస్తే ఏది ఉపయోగము, ఏ పంట పెడితే ఏ పంటకి ఏ మందులు కొట్టాలా, ఏ పంట టమోటా గురించి కూడా ఇప్పుడు చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అట్లా టమోటా కానీ డ్రోన్లు కానీ ట్రాక్టర్లు కానీ రకరకాలుగా దాదాపు మూడు వందల కంపెనీలు వచ్చినాయి.
ఈ రైతుకు ఈరోజు ఈజీగా మనం ఇంట్లో ఉన్నా కూడా ఆ యాప్ ద్వారా ఈ రోజు మనం అన్ని తెలుసుకొని ఎప్పటికప్పుడు మనం సూచనలు సలహాలు తీసుకొని మనం ఆ విధంగా టెక్నాలజీ అభివృద్ధి జరిగిందని నిజంగా మాకు కూడా తెలియదు. ఈరోజు ఇన్ని ఇన్ని పరికరాలు చూడడం, పరికరాలు చూడడమే కాదు, నార నార దగ్గర నుంచి పంట కోతకొచ్చిన తర్వాత కోతకొచ్చే వరకు ఎప్పటికప్పుడు మనం వాట్సాప్లో చూసుకోవచ్చు, పరికరాలు ఉన్నాయి. దయచేసి రైతన్నులందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఎలాగో ఎన్డీఏ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం, రైతన్నుల ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన రైతన్నులందరికీ నేను తెలియజేసేది ఒకటి, ఇప్పుడు అక్కగారు చెప్పినట్లు నిదానంగా ఏ వస్తువు వాడడం వల్ల కంపారిజన్, మనం గతంలో వాడుతున్న వస్తువు ఏ సమయం తీసుకుంటుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇప్పుడు వాడే పరికరం ఏ టైం ఎంత తీసుకుంటుంది, ఖర్చు ఎంత తీసుకుంటుంది, మనకు.